వ్యవసాయ భూములతో పాటు రామయ్యపల్లి గ్రామాన్ని కూడా సింగరేణి సేకరించాలంటూ అధికారులకు వ్యతిరేకంగా రోడ్డుపై గ్రామస్తులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శంకేసి రవీందర్ మాట్లాడుతూ సింగరేణి ఓసీపీ టూ విస్తరణలో భాగంగా పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని బుధవారంపేట, రాజాపూర్ గ్రామాల పరిధిలోని ఏడు వందల ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమిని రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పన్నెండు సంవత్సరంలో సింగరేణి అధికారులు స్వాధీనం చేసుకుని అవార్డు పాస్ అయిన తర్వాత కూడా రెండు గ్రామాల రైతులు కోర్టుకు వెళ్ళగా ఆ భూమిని తిరిగి రైతులకు ఇవ్వడం జరిగింది. తదుపరి ఎనభై ఎనిమిది ఎకరాలను మాత్రమే తీసుకున్న సింగరేణి అధికారులు ఇప్పుడు మరోసారి కుట్రపూరితంగా రాజాపూర్ గ్రామాన్ని మాత్రమే తీసుకుంటామని చెప్తున్నారని గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజాపూర్ గ్రామాన్ని తీసుకుంటామని చెప్తున్న సింగరేణి అధికారులు రామయ్యపల్లి గ్రామాన్ని తీసుకోకుండా కేవలం రామయ్యపల్లి గ్రామ పరిధిలోని వ్యవసాయ భూములను మాత్రమే తీసుకోవడం వల్ల గ్రామస్తులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పెద్దపేట, మంగల్పల్లి, వకీల్పల్లి గ్రామాల ప్రజలు పడ్డ ఇబ్బందులను కండ్లారా చూసిన మేము ఎట్టి పరిస్థితుల్లో అటువంటి సమస్యలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా లేమని అన్నారు. ఇప్పటికైనా సింగరేణి అధికారులు మా వ్యవసాయ భూముల సేకరించే ప్రతిపాదనను విరమించుకోవడమే, లేదంటే మా గ్రామాన్ని సైతం తీసుకొని గ్రామస్తులకు తగు రీతిలో న్యాయం చేయడమే ఏదో ఒకటి చేసే విధంగా అడుగులు వేయాలని హితవు పలికారు. అలా చేయని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ ప్రకటించి సింగరేణి విస్తరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని హెచ్చరించారు. పోరాటాలు మా ఊరి ప్రజలకు కొత్త కాదని, గతంలో దొరలను సైతం ఉరికించిన చరిత్ర గ్రామానికి ఉందని సింగరేణి అధికారులకు వ్యతిరేకంగా రోడ్డుపై బైఠాయించారు.
నష్టపరిహారం యాభై లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇంటికో ఉద్యోగం ఇవ్వాలి. ఎకరానికి యాభై లక్షల రూపాయలు ఇవ్వాలి. మెరుగైన నష్టపరిహారం. సింగరేణి అధికారుల నిర్లక్ష్య వైఖరి.
మేము బుధవారపేట గ్రామ పంచాయతీలో ఒక ఇరవై ఇరవై ఐదు గౌడ కుటుంబాలు నివాసం ఏర్పాటు చేసుకొని నివసించడం జరుగుతుంది. మేము దాదాపు తాత ముత్తాతల నుంచి వెళ్ళి దాదాపు ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా మేము గీత వృత్తి మీద ప్రధానంగా గీత వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నాం. ఈ నాలుగు వందల నాలుగు ఎకరాల భూమిలో మా యొక్క తాటి చెట్లు కానీ ఇటు చెట్లు కానీ పోవడం జరుగుతుంది. సరే, ఈ రోజు మీరు అవి తీసుకుంటారు, ఇప్పుడు మా ఉపాధి మీద మా కడుపు మీద పొట్ట కొడతారు, పొట్ట కొడితే మా పిల్లల్ని ఏం ఏం పెట్టుకుని చదువుడు మేము. సరే, ఈ రోజు మేము ఇంత ఇప్పుడు ఈ సరే నిజంగానే మాకు అరవై డెబ్బై ఏళ్ళు ఉన్నాయంటే కర్మకాలం, అంతవరకు ముప్పై ముప్పై సంవత్సరాలు. ఈ రోజు నా ఉపాధి అంతా పోయిన తర్వాత రేపు రోజు ఓపెన్ కాస్ట్ గడ్ల పండు తిరుగుకుంటా అన్ని సింగరేణి అవన్నీ ఎత్తుకచ్చుకుంటా తీసుకొచ్చి మా పిల్లల్ని చదువుడా. దయచేసి మా సింగరేణి సింగరేణి అనేది మా యొక్క గౌడ్స్ గౌడ్స్ కానీ కులవృత్తులు చేసుకున్న వాళ్ళని అందరి యొక్క విన్నపాలు ఆలకించి మా యొక్క న్యాయం జరిగేటట్టు కోరుకుంటాను.
జిల్లా రామగిరి మండలం, మాది బుధవారపేట రామేపల్లి గ్రామ పంచాయతీ. ఆ, మాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది. ఇక్కడ సింగరేణి వ్యవస్థ ఉన్న రెవెన్యూ వచ్చి మాకు అక్రమంగా నింబర్లేసి మాకు మేము అనుకున్న నిబంధనని ఒప్పుకోకుండా, డిమాండ్ ఒప్పుకోకుండా ఆ, వాళ్ళు వచ్చి మాకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. వాళ్ళు మేము కోరుకునేది ఏంటంటే రెవెన్యూకు కానీ సింగరేణి వ్యవస్థకు కానీ మేము కోరుకునేది ఏంటంటే మాకంటూ మేము పునరావాసం కింద మేము కష్టం మేము కష్టం చేసుకొని మాకంటూ జాబులు లేవు, ఏవి లేవు. మేము బురద తిని బురద బత- తిని బతికటోళ్ళం మేము. మాకంటూ కొన్ని డిమాండ్స్ ఉంటాయి. ఎందుకంటే మా పట్టా భూములు కాబట్టి, మా ఇండ్లు కాబట్టి, మేము కష్టపడి కట్టుకున్న ఇండ్లకు మాకంటూ ఒక డిమాండ్ మేము పెట్టుకున్నాం. ఎందుకంటే పునరావాసం కింద మాకు మళ్ళీ ల్యాండ్ ఈక్వేషన్ అని ల్యాండ్ కావాలి, మాకు ఇంటికి ఒక పిల్లగాని జాబ్ కావాలి. మాకు ఎకరం భూమికి ఇప్పుడు ముప్పై లక్షలైనా మాకు ఎకరం భూమికి దొరుకుతలేదు. ఆ మినిమం ముప్పై లక్షలు నలభై లక్షల దాకా మా భూమికి డిమాండ్ ఒప్పుకోవాలి. అలా ఒప్పుకొని అదైనా ఏ గెజెట్ ప్రకారం ఏ సర్వే నెంబర్లా ఈ మా గ్రామ పంచాయతీలో ఒక డెబ్బై మంది శాతం మాకు డెబ్బై వంద శాతం డెబ్బై శాతం మంది మాకు సంతకాలు పెట్టి ఒక తీర్మానం బుక్ ఏర్పాటు చేసుకొని మా గ్రామ పంచాయతీలో మేము మర్యాద పూర్వకంగా కూర్చుండి మేము అన్ని డిమాండ్లకు ఈ రెవెన్యూ కానీ సింగరేణి వ్యవస్థ కానీ ఒప్పుకుంటే అప్పుడు మేము వాళ్ళకి సహకరిస్తామండి. కానీ మాకు అన్యాయంగా దౌర్జన్యంగా మాకు దౌర్జన్యంగా మాకు అన్యాయంగా తీసుకొని మా మీనికి ఇలా వచ్చి బెదిరిస్తూ, ఎందుకంటే మేము కూలి పని చేస్తున్నాం. మొన్న ఒకసారి వచ్చేసిర్రు, మొన్న మేము చెప్పేళ్ళ కొట్టాం, ఇవాళ వచ్చిర్రు, మళ్ళీ రేపు వస్తామంటారు, ఎల్లుండి వస్తామంటారు. ప్రతిరోజు మేము కూలి పని చేసుకుంటున్నాం కదా, మేము ఉండలేం కదా. అదేదో మేము అనుకున్న డిమాండ్లకు ఒప్పుకొని.